నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్కారం అమ్మ. భారతీ అమ్మ.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
బోరబండ నుంచి అమ్మ. ఇక్కడ 10 ఏళ్ళ నుంచి చేస్తున్నా బాబా గుళ్ళో. బాబాకి నైవేద్యం చేస్తాను. ఇప్పుడు చేయట్లేదు. లేదు, షిరిడి వెళ్ళా. షిరిడీలో 10 సంవత్సరాలు చేశాను. ఈ గుడి బాగా సత్యమమ్మ. ఇది చాలా పవర్ఫుల్ గుడి ఇది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు 25 సంవత్సరాల నుంచి ఏడే ఉన్నా నేను. బాబా చాలా సత్యం గల ఆయన. మంచిగా చూసుకుంటారు స్టాఫు సార్ కానీ, మా సెక్రటరీ సార్ కానీ, నెంబర్లు కానీ అందరు మంచోళ్ళే.
అంటే ఇప్పుడు ఇక్కడ బాబా ఏం కోరుకున్నా కూడా జరుగుతుంది.
జరుగుతుంది, ఏది కోరుకున్నా జరుగుతుంది. నాకు అసలు తినటానికి కూడా గడవలేదు అప్పట్లో. నేను ఇక్కడ జాబ్కి జాయిన్ అయినప్పుడు. అప్పుడు బాబా దగ్గర ఏడ్చి ఆడ కూర్చున్నా మెట్ల మీద. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిచ్చాడు. నా కొడుక్కి ఎంసీఏ చదివిచ్చాడు బాబా. అంటే అందరూ హెల్ప్ చేశారు. నా కూతురు పెళ్లి చేయటానికి బాబాయ్ సాయం చేశాడు. భక్తుల చేత అందరి చేత ఒక 2 లక్షలు ఇప్పించాడు. ఈ బాబే నాకు సాయం చేశాడు. పెళ్లి చేశాను. నా కొడుకు ఎంసీఏ సాఫ్ట్వేర్ చదివాడు. ఇప్పటికీ అప్పటికీ ఆయన్ని నేను వదలటం లేదు. అది షిరిడి
అంటే మీరు షిరిడి వెళ్ళారు కదా, సో అక్కడ ఇక్కడ ఎలా అనిపించింది?
అక్కడైతే రియల్గా కనపడేవాడు ద్వారకామాయిలో. నాకు ఆయన రూపమే చూపించాడు. ఇక్కడైతే నా కష్టాలు తీర్చాడు. నా పిల్లలది నాది ఇబ్బందులు. ఇప్పుడు బాగా ఇప్పుడు బాబాకి అనుకున్నాను నేను, నా కొడుకు సాఫ్ట్వేర్ ఉద్యోగం లేదని బిజినెస్ పెట్టుకున్నాడు. బాబా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కిస్తున్నాడు. చాలా బాగా ఎక్కిస్తున్నాడు. బాగా సంపాదించుకుంటున్నాడు కూడా. ఆ తండ్రే మాకు సాయం చేస్తున్నాడు. చాలా చాలా బాబా ఇక్కడ పవర్ఫుల్ అమ్మ. బాబాని నమ్ముకున్నందుకు నాకు
అమ్మ, బాబా కల్లో కనిపిస్తాడు అని అంటారు కదా,
కళ్ళగా అది రియల్గానే చూశాను నేను.
మీకు ఎప్పుడన్నా అట్లా?
రియల్గానే కానొచ్చాడు ద్వారకామాయిలో. అక్కడ నేను 12ంటికి నా డ్యూటీ అయిపోయేది షిరిడీలో. 12ంటికి వెళ్ళి ఆడ కూర్చుంటే ఎవరు గమనించలే అట్లా. వెళ్ళి చూసి వెళ్ళొస్తా బాబా, మళ్ళీ టైం అయిపోతుంది కదా అని చూస్తే గొలుసులు ఉంటాయి కదా, అక్కడ బాబా ప్రత్యక్షం అయ్యేవాడు. రోజు కనపడేవాడు. ఆయనకి చెప్పి ఇంటికి వెళ్ళేదాన్ని. కనపడేవాడు బాబా రియల్గానే, కళ్ళ కూడా కాదు, రియల్గానే కానొచ్చేవాడు. చాలా చాలా సత్యవంతుడు ఆయన, మహానుభావుడు. ఆయన లేనిదే మేము బతకటానికి తిండికి కూడా లేవు మాకు, దరిద్రులం. అట్లాంటిది ఇప్పుడు నా కొడుకుని ఎంసీఏ చదివించి ఇప్పుడు బిజినెస్ పెట్టుకుంటే మంచి లైఫ్ వచ్చింది.
నమస్తే అమ్మ, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ప్రభారెడ్డి, ఆనంద్ నగర్, ఖైరతాబాద్, హైదరాబాద్లోనే.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ ఆలయానికి?
నేను 30 ఇయర్స్
30 ఇయర్స్ నుంచి వస్తున్నారు.
నుంచి వస్తాను. నేను బాగా డివోటీని బాబాకి. నెక్స్ట్ ఇది మెడిటేషన్ చేసుకుంటూ కూర్చుంటే మన కోరిక ఏం కోరుకోక్కర్లేదు, ఆయనే మన మనసులో ఏముంది, మనకి ఏది కావాలో అదే ఆయన అనుకుని చేస్తాడు. అంతేగాని మనం ఇది కావాలి అని ఎప్పుడు అనుకోకూడదు. మనకి ఏంటి రిక్వైర్మెంట్ ఉందో మన పేరెంట్స్ కూడా చూడరు.
నేను అఫ్కోర్స్ చెప్తున్నాను, మన ఫ్రెండ్స్ ఎవరు చేయని సహాయం బాబా వల్ల మనం పొందుతాం. మన లైఫ్లో ఈ మెడిటేషన్ చేసుకుంటే చాలు. ఆయన ఎర్లీ మార్నింగ్ నేను 4 o'clock లేచి మెడిటేషన్ చేస్తాను. నాకు అన్నీ పాజిటివ్గానే జరుగుతాయి. నేను అప్ టు 30 years నుంచి వస్తున్నాను. పిల్లలు అంతా మంచిగా సెటిల్ అయ్యి ఉన్నారు.
అంటే 7 వారాల పూజ అంటారు కదమ్మా, మీరు చేశారా?
అట్లా ఏం లేదండి, నేను రోజు రెగ్యులర్గా చేస్తాను. 7 వారాలు చేస్తేనే ఇది అవుతుంది అని బాబా కమిట్మెంట్ నేను ఎప్పుడు ఇవ్వను. బాబాకి ప్రెషర్ తీసుకురాను నేను. నాకు 7 వారాలని ఏం లేదు, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడే ఆయన తలుచుకొని చేసుకోవాలి. 7 వారాలని నేను ఎప్పుడు కమిట్మెంట్ తీసుకోలేదు. నాకు నచ్చినప్పుడు నేను షిరిడి వెళ్ళి వస్తుంటాను.
ఎలా అనిపిస్తుందమ్మా షిరిడికి ఇక్కడికి ఎట్లా?
సేమ్ అండి, అట్లా ఏం లేదు. మనకి అది షిరిడి అన్నది అక్కడ భగవత్ ప్లేస్ అని వెళ్ళడం కానీ సేమ్ పాజిటివ్గానే ఉంటుంది అన్ని చోట్లని. దిల్సుఖ్ నగర్ కూడా బాగుంటుంది, గాన్గాపూరు, ఇవన్నీ ఆయన ఇది స్థానాలు కనుక మనకి.
అంటే మీరు బాబాని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు కాబట్టి చాలా మంది చెప్తూ ఉంటారు బాబా ఇలా కల్లో కనిపించారు.
నాకు ఒక్కసారి కల్లోకి వచ్చారండి, రెగ్యులర్ కాదు కానీ ఒక 2-3 years back కల్లోకి వచ్చారు ఆయన. అంతే, మరీ కోరికలతో అక్కర్లేదు, మనం ఏది కావాలో ఆయన ఇస్తే అదే చాలు. మనకి ఏది కావాల్సితే అదే ఇస్తాడు ఆయన.
ఏ రూపంలో కనిపించారండి?
బాబా రూపంలోనే కనిపించారు. బాబా ఆయన లీలామృతం, జీవిత చరిత్ర అప్పుడప్పుడు నేను అనుకొని 7 daysలో అవి చదువుతుంటాను ఎక్కువ బుక్స్. మేము సత్సంగం పెట్టుకుంటాము, అంత ఫ్రెండ్స్ అంతా కలిసి సత్సంగం చేసుకుంటూ ఉంటాము. ఓకే.
Thanks అమ్మా. నమస్తే అమ్మా, మీ పేరు?
ఆ! నమస్తే అండి. నా పేరు సుజాత.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
ఘట్కేసర్ నుంచి.
ఈ ఆలయానికి ఇదే మొదటిసారి రావడమా?
ఆ! నేను హాస్పిటల్‌కొచ్చానండి, డెంటిస్ట్ ఇక్కడ పైన. అక్కడ దానికోసమని చూపించుకోవడానికి వచ్చిన. అట్నే ఈరోజు గురువారం గదా! ఇంకా టెంపుల్‌కి రావాలని ఇట్లా కొంచెం కలిసేసి వెళ్దామని వచ్చిన.
ఎలా అనిపిస్తుందమ్మా ఆలయానికి రాగానే?
చాలా బావుందండి. మంచిగా అనిపిస్తుంది. హ్మ్.
అంటే మీరు అక్కడ కూడా ఆలయానికి వెళ్తారు సాయిబాబా?
వెళ్తాను. అప్పుడప్పుడు వెళ్తాం. హ్మ్. మా అబ్బాయి గురువారమే పుట్టిండు గదా! అప్పటి నుంచి మాకు sai baba అంటే ఎక్కువ ఇది చాలా ఇష్టం. బాగా పూజలు చేసుకుంటాం. గుళ్ళకెళ్తాం అప్పుడప్పుడు వీలైనప్పుడు అట్లా.
అంటే చాలా మంది చెప్తూ ఉంటారు సాయిబాబాని ఏది మొక్కుకున్నా కూడా అవుతుందని.
అవుతుంది.
మీ లైఫ్లో అట్లా ఏమైనా?
నమ్మకంగా చేస్తే అయితుందండి తప్పకుండా. కానీ మనం ఒక నమ్మకం పెట్టుకోవాలి భగవంతుడి మీద. అంటే ఏదో వస్తున్నామా, పోతున్నామా అన్నట్టు కాకుండా ఒక గట్టి నమ్మకం ఉండాలి. తప్పకుండా అయితది.
అంటే మీ లైఫ్లో జరిగిన ఏమైనా మిరాకిల్స్ ఉన్నాయా?
హ్మ్. అంటే ఇంక నేను ఇంక అలాంటివేం కోరుకోలేదండి. కానీ ఖచ్చితంగా అవుతుందండి. ఆ! నాకు నమ్మకం ఉంది.
షిరిడి వెళ్ళారా మీరు?
ఆ! వెళ్ళానండి.
ఓకే.
షిరిడి వెళ్ళాం.
అక్కడ సాయిబాబా ఎలా ఉన్నారు, ఇక్కడ ఎలా ఉన్నారు? అక్కడే.
ఆ! అంటే అక్కడ కొంచెము ఇట్లా పెద్దగా ఉంటుంది గదా! ఇంకా పక్కకు వాళ్ళు ఉంటారు. ఇట్లా ఊపుతూ ఉంటారు గదా! విసనకర్రతోటి బావుంటుంది ఇంకక్కడ. ఇక్కడ కూడా బావుందండి. చాలా బావుంది.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. నా పేరు సునీత.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
పంజాగుట్ట కాలనీలోనే బాబా దగ్గరే ఉంటాం మేము.
ఓకే.
నేను ప్రతిరోజు సేవకు వస్తాను బాబా హారతికి, మధ్యాహ్నం హారతికి. గురువారం అయితే గత 10 ఏళ్ల నుంచి 4 o'clock వచ్చి సేవ చేసుకునేవాళ్ళం. కోవిడ్ నుంచి కొంచెం తగ్గిన సేవ అయితే ఉన్నది, వస్తాను. రాని రోజు అయితే రాలేదు అని అనుకునే the day లాగా ఉంటుంది. ఇంకా మెరికల్స్ అంటారా, చెప్పొద్దు, ఎందుకంటే బాబా ఉన్నారు. కింద మీకు బాబా పాదాల దగ్గర ఒక ఫోటో ఉంది, అక్కడ బాబా గారు వచ్చిన ఫోటో ఉన్నది చూడండి, అది మన గుడి. ఎందుకంటే బాబా గురించి ఏం చెప్పమంటారు, మేమైతే ప్రతిరోజు బాబా మాతో ఉంటారు, మనం బాబాతో ఉందాము అన్న భావంతో ప్రతిరోజు వస్తాం మేము.
అంటే చాలా మంది కూడా బాబా గారు కల్లో కనిపిస్తారు అని చెప్పేసి అని అన్నారు. మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయిందా?
నాకు ఇంట్లో హోమం పెట్టుకున్నాను, హోమం కాదండి, నేను జ్యోతి పెట్టుకున్నాం, 9 వీక్స్ జ్యోతి పెట్టుకున్నాం. అప్పుడు హోమం అన్నీ జరిగినాయి. అప్పుడు నాకు సాక్షాత్తు బాబా ఇంట్లో తిరిగారు. అందుకని ఇంట్లో ఏ ఇబ్బంది వచ్చినా బాబాకి చెప్పంగానే ఆయన చూసుకుంటారు. నమ్మకం అయితే మాకు 100% ఉంది. So we are with Baba. ఆ బాబా పాదాలు వదిలిపెట్టము, ఆయన మమ్మల్ని అలానే చూసుకుంటున్నారు.